మనిషి ఉన్నంతవరకు విలువ తెలియదు మనిషి పోయిన తర్వాత అయ్యో ఇంత పని అని అంటున్నాడు జనరల్గా అట్లా మనము ప్రభుత్వం వరకు ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నంత వరకు కేసీఆర్ గారు పెంచుకుంటా ఇచ్చుకుంటా పోతేవరకు ఏదో అనుకున్నారంతా ఇప్పుడు సంవత్సరం కాగానే సంవత్సరం నుంచి స్టార్ట్ అయిపోతారు అయ్యో ఎంత పని చేస్తే అని చెప్పి అందరి వర్గాలు రైతులు కావచ్చు ప్రజలు అన్ని కులాలు అన్ని వర్గాలు ముఖ్యంగా మన కార్మికులు కష్టపడితే కానీ తిండి లేదు కార్మికుడికి ఎంతమంది ఎట్లుండాలంటే కోపం వచ్చిందంటే అందరు తీసిపడేస్తుంది అరే కేసీఆర్ ఉన్నారా ఆడు కోతాడు మళ్ళీ లేనిపోయిన గొడవ అవుతుంది రాంబాబు యాదవ్ ఉన్నారా కార్మిక సంఘ ఉన్నారా అని భయం ఉండేది ప్రభుత్వానికి భయము గౌరవము కథ ఉండేది ఇప్పుడు ఎవరిని చెప్పుకోవాలి ఏం చేయాలి ఏమవుతుంది అడిగే పరిస్థితి లేదు ఒకరిని సమస్య ఉంటే అందరి సమస్యలు ఏర్పడే రైతులకు సమస్యలే నిరుద్యోగ యువకులకు సమస్యలే ఉద్యోగుల సమస్యలే రిటైర్డ్ అయ్యే ఉద్యోగుల సమస్యలే కార్మికుల సమస్యలే ఎవని చెప్పుకోవాలి ఎవరిని గోల కాదు ఎవరిని లల్లువనుక ఎవరిని బదలనిక అయిపోయింది ఇప్పుడు తెలిసింది అయ్యో ఇంత తప్పు పని చేస్తేం రా ఆ రోజుల్లో చూడండి ఎవరికైనా చూడండి ఉద్యోగులు చూడండి హయ్యెస్ట్ జీతాలు భారతదేశంలో ప్రైవేటు ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు చూడండి కార్మికులకు అసలు లేనే లేదు పిఆర్సి ఇచ్చిన జిహెచ్ఎంసీలో కాంట్రాక్టర్ కింద పనిచేస్తుంది అంతే కానీ మేము వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మన సంఘం పెట్టిన తర్వాత కాంట్రాక్టర్కి ఎందుక డైరెక్ట్ సంఘాలకి ఇవ్వన్ మన గ్రూప్లకి ఇవ్వండి అని చెప్పి డైరెక్ట్ ఇరవై ఆరు వేల మందికి ఇప్పించిన ఆ రోజు రెండు వేల పదకొండు పన్నెండు తెలంగాణ ఉద్యమంలో ఒక టెంటు పర్మనెంట్ టెంటు జిహెచ్ఎంసీ కూడా ఒక టెంట్ ఉంటుండే ఐదు వేల ఆరు వందల జీతం ఉండే హోంగార్డ్లకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీఆర్సీ చర్చలు ఇస్తే హోంగార్డుల జీతాలు వేస్తే వస్తాం లేకుంటే వెళ్దాం అని చెప్పినాం అంటే అప్పుడు తొమ్మిది వేలు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా ముప్పై వేలు హోంగార్డులకు హైయస్ట్ ఇక చెప్పు చాలా ఉన్నాయి కార్మిక ప్రతి డిపార్ట్మెంట్లో అప్పుడు మనం తెలంగాణ ఉద్యమంలో డెబ్ తొంభై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంఘాలు పెట్టించినాం మనం ధర్నాకరాచారి గారు తెలుసు డెబ్బై ఎనిమిది సంఘాలు కార్మిక సంఘాలు పెట్టినాం ఉద్యోగ సంఘాలు కాక కార్మిక సంఘాలు లాస్ట్కు ఓ రోజు ఇంద్రాబాద్ ధర్నా చేస్తుంటే చెత్తకుంటూ పోతున్నవారు సార్ మాది కూడా చాలా సమస్యలున్నాను ఏ ఊరు అంటే మహబూబ్నగర్ జిల్లా డిగ్రీ పాస్ అయినా ఇగో ఈ పరిస్థితి ఉంది నాకు అని వాళ్ళు కూడా ధర్నా చేశారు అంటే డిగ్రీ చదివినాడు కూడా రోడ్ల మీద ఉండే పరిస్థితి ఉండే పదేళ్లలో మనం ఎక్కడికో నేను చెప్పండి హయ్యెస్ట్ జిహెచ్ఎంసీలో హయెస్ట్ రిటైర్డ్ ఉద్యోగులకు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కానీ నేను శాంతా బయోటెక్ ప్రెసిడెంట్ ఉంటే హయ్యస్ట్ శాంతా బయోటెక్లో అందరిని పర్మిట్ చేయించిన తర్వాత ఎంటీఆర్ రాజున్నారు ఎంతమంది చేయించిన మూడు వందల యాభై మంది హయ్యెస్ట్ జీతాలు హయ్యెస్ట్ పర్మనెంట్ చేయించినాం రెగ్యులర్ చేయించినాం అట్లా దాదాపు బీడీఏలు ఎన్నో కంపెనీలకు మేము అధ్యక్ష ఎన్నో కంపెనీలకు అధ్యక్షునిగా ఉన్నప్పుడు మేము మేము బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు రాబోయ్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ప్రెసిడెంట్ అంటే పక్క కంపెనీలు అందరూ వచ్చి అడుక్కుంటారు మీరు ప్రెసిడెంట్ ఉండండి సార్ ఉండండి సార్ అని వీళ్ళే ఐదారు కంపెనీలు వచ్చి అడుక్కున్నారు వద్దుబాయి ఉన్న కానీ సార్లు ఇంకా మేము చేయమని చెప్పి లాస్ట్కి రాంబాబు యాదవ్ గారికి ఇలా కప్పిన మీరు ఉండను మాకు సరిపోతలేదు ఇక ఉద్యోగ సంఘాలనే నేను మెయింటైన్ చేయలేకపోతున్నాం అని తర్వాత తెలంగాణ వచ్చింది వచ్చిన తర్వాత కూడా ఎంతోమందిని కాపాడుకున్నాం ఆ రోజు మిమ్మల్ని అందరినీ ఉద్యోగంలో నడిపించినాం మీరు అందరు కష్టపడ్డారు మిమ్మల్ని కాపాడుకోవాలని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తే అందరినీ కాపాడుకున్నాం అన్ని సంఘాలను కాపాడుకున్నాం కార్మికులను కాపాడుకున్నాం ప్రతి డిపార్ట్మెంట్లో ఊహించండి అమ్మాయి ఇప్పుడు చెప్పిన ఎంత ముందు మన రాంబాబు గారు తక్కువ ఉండే అమ్మాయి సంఘం అమ్మలికి మన సివిల్ సప్లైలు మేము పోయి కొట్లాడి హయ్యస్ట్ వాళ్ళకి అందరికీ సింగరేణి మేము సగలజన్ల సమయం స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఉదయం అందరికన్నా ఉదయం డ్యూటీ ఒంటి గంటకు డ్యూటీ వాళ్ళు ఎక్కాలి ఒకటి రెండు గంటలకు డ్యూటీ ఎక్కాలి వాళ్ళు మేము పది గంటలకు ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్టార్ట్ కావాలి కదా అరే ఫస్ట్ మీరే స్టార్ట్ చేయాలని చెప్పినాం సింగరేణి వాళ్ళందరికీ సింగరేణిలందరినీ అక్కడ స్టార్ట్ చేయించినాం సింగరేణి కార్మికులకు అట్లా అందరూ కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో మోసపోయి లెంకపోయినరు అధికార పార్టీ ఏం చేయదు గుర్తుపెట్టుకో కొట్లాడితేనే మరి అధికార పార్టీ ఉంది ఏం చేస్తుంది అని చెప్పి అందరు అనుకొని ఐదు ఆరు నెలలు సైలెంట్గా ఉన్నారు అర్థమైపోయేది ఇంతకుముందు మీ అధ్యక్షుడు చెప్పిన ఇప్పుడు అందరు వస్తున్నారు అయ్యో మనకు అన్నం పెట్టేది వీళ్ళే కాపాడేది వీళ్ళే భవిష్యత్ తెలంగాణను చేసేది కూడా వీళ్ళే కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ మూడవసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మనం సల్లంగా ఉంటాం బయ్ అడగకుండానే ఈఎస్ఐ పిఎఫ్ హాస్పిటల్ ఎన్ని ప్రతి ఒక్క అమ్మకు మన ఇంట్లో ఇక్కడ ఉన్న కార్మికుల అమ్మకు పెన్షన్ వస్తుంది ఖచ్చితంగా రెండు వేల రూపాయలు ఇండ్లు ఏ ఇంట్లో పెళ్ళి అవుతుంది కార్మికుల కళ్యాణ కళ్యాణి వస్తుంది వంద శాతం కార్మికులు కూతురు ఎలిజిబుల్ వాళ్ళకు ఏ స్కీమ్ వచ్చినా ఎకర రెండు ఎకరాలున్నా రైతు బంధు వస్తుంది పది గుంటల భూమి ఏమైనా చనిపోయినా రైతు బంద్ వస్తుంది రైతు బీమా వస్తుంది ఒక లక్ష కోట్లు బయటికి పోయినామంటే ఎనభై వేల కోట్లు పేద ప్రజలకు మన దగ్గరికి వచ్చేస్తుంది అందరికి అకౌంట్లలో ఊళ్ళల్లో ఎక్కడ పోతున్నాయి పైసలు చెప్పు యాడికి ఏ ఒక్క స్కీమ్ అని వచ్చిందా కార్మికుల సమయం ఒక్కటనైందా కనుక దయచేసి మరి భయపడకండి వచ్చే గవర్నమెంటు ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉంటుంది కార్మికులు ఖచ్చితంగా అండగా ఉంటారు మేమందరం ఉంటాం ఇప్పుడు ఉద్యమంలో మిమ్మల్ని నడుపుకున్నాం గవర్నమెంట్లో ఉన్నప్పుడు నడిపించుకున్నాం భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మళ్ళీ ఒకసారి ఇంకా ఏదైనా ఉంటే మనం అందరం కూర్చొని మాట్లాడుకొని డిపా మన ఎక్కడ సమస్య వచ్చినా మేము అందరం వస్తాం ఇక్కడ పల్లన్న కానీ ఇక్కడ మసదం చారి అన్నా కానీ మా లింగయాదవ్ గారు గారు మేము ఎక్కడున్నా మాకు మాకు ఇవి అది అని కాదు సమస్య ఉందంటే వాళ్ళటూర్లో మేమే కనుక మీరు ఒంటరి కాదు బీఆర్టీ అంటే గ్రామ యాదవ్ గారు ఎట్లా అనుకోకండి ఆయన ఇంకా పెద్ద సైన్యం ఉంది ఆయన రాండి అంటే ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలు మాజీ మంత్రులు అందరూ వస్తారు కనుక భవిష్యత్తు ఈరోజు కష్టకాలంలో గట్టిగా ఉండి బీఆర్టీ జెండా పట్టుకొని నిలబడి బలోపేతం ఎవడైతే చేస్తాడో వాళ్లకు భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది మీకు అన్ని రకాలుగా మేము ఆదుకుంటామని చెప్పి మేము మాకు అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి మీడియా సందర్భంగా శుభాకాంక్షలు తెలియస్తూ జై తెలంగాణ కార్మిక సంఘాల ఐక్యత కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ